చార్ధామ్ ట్రిప్కి వెళ్ళటానికి మేము ఏ ఏ వస్తువులు తీసుకెళ్ళామో మీకు చూపిస్తాను. ఆ వస్తువులన్నీ కూడా మాకు ఎంతవరకు ఉపయోగపడినాయో కూడా తెలియజేస్తాను. హాయ్ అండి అందరికీ, welcome back to my channel BV65 vlogs. మా ట్రిప్ 12 రోజులండి. 12 రోజులకు సరిపోను బట్టలు పెట్టుకునే బ్యాగ్ లేదు, సూట్ కేసులు తీసుకున్నాము. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ లైట్ వెయిట్ అయితే చాలా బెస్ట్ అండి. యమునోత్రికి కేదార్నాథ్కి డ్రెస్సులు అయితే కంఫర్ట్గా ఉంటాయి. స్వెట్టరు, షాలు, జర్కిను, రెయిన్ కోటు ఇవన్నీ అవసరపడతాయండి. ఏదో ఒక టైంలో అన్నీ అవసరపడ్డాయి. తర్వాత బ్రష్లు, పేస్టు, సైబాలు ఎక్కడన్నా దెబ్బ తగిలినా కానీ ఏదన్నా అవసరం ఉంటుందని చెప్పి తీసుకున్నాము. మూవు కాళ్ళ నొప్పులకు స్ప్రే చేసుకోవటానికి బాగా ఉపయోగపడిందండి. Zandu balm, Pond's cold cream, Vaseline cold cream అయితే రెండు వాడాము. విక్స్ వేపర్ రబ్బు కూడా తీసుకున్నాము, కానీ వాడలేదండి. కర్పూరం ప్యాకెట్ ఒకటి పెట్టుకున్నాము. చిన్న ముక్కను క్లాత్లో కట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాము అందరము. ప్రాబ్లం ఉన్న వాళ్ళు గుడ్డలో చుట్టుకొని వాచి పెట్టుకున్నట్టుగా చేతికి కట్టుకున్నారు. పసుపు, కుంకుమ, ఒత్తులు, అక్షంతులు అన్నీ ఉన్న ఒక డబ్బా, ఆవు నెయ్యి ప్యాకెట్ పెట్టుకున్నాను. అన్ని చోట్ల దీపాలు వెలిగించుకోవడానికి అవకాశం ఉందండి. మేము అన్ని చోట్ల వెలిగించాము. తర్వాత టార్చ్ లైటు, తాళం కూడా పెట్టుకున్నాము. అవి కూడా ఉపయోగపడ్డాయి. తర్వాత దువ్వెన, అద్దం, క్లిప్పులు, బొట్టు బిళ్ళలు అన్నీ పెట్టుకోవాలండి మర్చిపోకుండా. ఇవి కనుక మర్చిపోయి వెళ్తే ఇవి ఎక్కడున్నాయో వెతుక్కోవాలి, మనకు అక్కడెక్కడ దొరకవు. మధ్య మధ్యలో తినడానికి పండు ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్, అక్రూటు, బాదం, పిస్తా, జీడిపప్పు, వాము, మెంతులు కూడా తీసుకెళ్ళాము. ఎప్పుడు దేంతో అవసరం ఉంటుందో తెలియదు కదా, అందుకని తీసుకెళ్ళాము. మంకీ టోపీ, thermal shirt, 3 sets socks, gloves, దూది తీసుకువెళ్ళాము. యమునోత్రి, కేదార్నాథ్ రెండింటికి వర్షం పడిందండి వెళ్ళేటప్పుడు. రెండు చాట్ల గ్లౌజులు, సాక్స్ మార్చుకున్నాము. ట్యాబ్లెట్స్ మనం రెగ్యులర్గా వేసుకునే ట్యాబ్లెట్స్ మర్చిపోకుండా తీసుకువెళ్ళాలి. బాడీ పెయిన్ ట్యాబ్లెట్లు, ఫీవరు, కోల్డ్, కాఫ్, మోషన్స్ అవ్వకుండా ట్యాబ్లెట్లు, వామిటింగ్స్ అవ్వకుండా ట్యాబ్లెట్లు తీసుకువెళ్ళాము. గ్లూకాండి తీసుకువెళ్ళాం కానీ వాడలేదు. ఇవి నార్మల్ వాకింగ్ షూస్ అండి. వీటితో పాటుగా ఒక జత చెప్పులు కూడా తీసుకువెళ్ళాము. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కంపల్సరీగా నీ ప్యాడ్ పెట్టుకోండి. షోల్డర్ బ్యాగ్ తీసుకువెళ్ళామండి. ఇందులో డ్రై ఫ్రూట్స్, కర్పూరము, మెడిసిన్స్, పూజ సామాను, ఒక జత బట్టలు పెట్టుకున్నాము. ఈ వీడియో చార్ధామ్ వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you watching for my channel.